పిల్లల కథ తిరిగొచ్చిన సాయం. రచయిత నారంశెట్టి ఉమామహేశ్వరరావు. శృంగవరం అడవుల్లో ఆశ్రమ జీవితం గడిపేవాడు ముని శతానందుడు. ఉదయాన్నే లేచి దైనందిన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తపస్సు చేసుకునేవాడు. ఆ ఆశ్రమం చుట్టూ పూల మొక్కలు, పండ్ల చెట్లు, పొదలు దట్టంగా ఉండేవి. ఆ ప్రశాంత వాతావరణానికి అలవాటు పడిన జంతువులు, పక్షులు అక్కడ సేద తీరడానికి ఇష్టపడేవి. ముని కూడా వాటి పట్ల దయతో ప్రవర్తించేవాడు. అవెప్పుడైనా జబ్బు చేస్తే, గాయపడితే వనమూలికలు, ఆకుపసర్లతో వైద్యం చేసేవాడు. అలా మునికి వాటి మధ్య స్నేహం కుదిరింది. ముని ధ్యానంతో మునిగిపోతే తీయటి పండ్లు, దుంపలు, పుట్టతేనెను తెచ్చి ముని ముందు పెట్టేవి. ఆశ్రమం ప్రాంగణంలో ఆ జంతువులు, పక్షులు జాతి వైరం మరిచి కలిసిమెలిసి ఉండేవి. ఒక వర్షాకాలం ఉదయాన్నే నదికి వెళ్ళిన ముని తిరిగి వస్తుండగా జారి గోతిలో పడిపోయాడు. ఎంత ప్రయత్నించినా పైకి లేవలేకపోయాడు. బాధతో మూలుగుతూ చాలాసేపు గోతిలోనే ఉండిపోయాడు. స్నానానికి వెళ్ళిన ముని ఇంకా ఆశ్రమానికి తిరిగి రాలేదని ఒక చిలుక గమనించింది. ఎగురుకుంటూ నదివైపు వెళ్ళింది. గోతిలో మునిని చూసింది. ఆయన ముందు వాలింది. ఆయన చెప్పగా ప్రమాదం గురించి తెలుసుకుంది. వెంటనే ఆశ్రమానికి వెళ్ళి అక్కడున్న జంతువులన్నిటికీ చెప్పింది. వెంటనే ఏనుగు, ఎలుగుబంటి, గుర్రం, మేక, కోతి పరిగెడుతూ మునిగి ఉన్న గోతిని చేరాయి. భయపడకండి మునివర్య, మిమ్మల్ని బయటకు తీస్తాము అని మునికి భరోసానిచ్చాయి. గోతి లోపలికి వెళ్ళడానికి దారి తీసేసింది ఏనుగు. తన తొండంతో మునిని లేపి గుర్రం మీదే కూర్చోబెట్టింది. అలా ఆ జంతువులన్నీ కలిసి మునిని ఆశ్రమానికి చేర్చాయి. వనంలోని మూలికలు, ఆకులను సేకరించి మునికి వైద్యం చేశాయి. చిలుక వెళ్ళి తీయటి పండ్లను, కుందేలు వెళ్ళి దుంపలను తెచ్చి మునికి ఆహారం అందించాయి. అలా అవన్నీ మునికి సేవలు అందించసాగాయి. నెల గడిచేసరికి ముని పూర్తిగా కోలుకున్నాడు. అవి తనకు చేసిన సేవకు ముని కళ్ళు ఆనందంతో చిప్పిల్లాయి. నా బంధువులైనా మీ అంత శ్రద్ధగా నన్ను చూసేవారు కాదు, మీ మేలు మరవలేను అన్నాడు శతానందుడు. వాటితో ఇందులో మా గొప్పదనమేమీ లేదు మునివర్య, మీ తపస్సు ప్రభావం వల్లనేమో మేమంతా జాతి వైరాన్ని మరిచిపోయి ఒకటయ్యాం. మీ ఆశ్రమం ప్రాంగణంలో మీ సాంగత్యంలో హాయిగా బతుకుతున్నాం. మీరు మాకెన్నోసార్లు వైద్యం చేసి మా ప్రాణాల్ని కాపాడారు. కష్టంలో ఉన్న వాటిని ఆదుకోవాలనే లక్షణాన్ని మీ నుంచే అలవర్చుకున్నాం. మీకు సేవలందించాం. మీరు త్వరగా కోలుకోవాలని కోరుకున్నాం. ఆ భగవంతుడు మా మొర ఆలకించాడు. మీరు కోలుకున్నాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ మిమ్మల్ని మా కంటికి రెప్పలా కాచుకుంటాం మునివర్య అన్నది ఏనుగు. అవునవును అంటూ మిగిలినవన్నీ గొంతుకెళ్ళిపోయాయి. ఆప్యాయంగా వాటిని తడిమాడు శతానందుడు. ఈ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఏదైనా కళ.